చంపేస్తారేమోనని అలాగే ఉంటే ఇక్కడ ఒక రాడ్ ఉంటుంది, ఆ రాడ్ తోటి తలుపు కొట్టేసి వచ్చేసారు లోనకి. వచ్చేసి నన్ను లాక్కొచ్చి అక్కడ పడేసారు. నేను చొక్కా బట్టి లాగాను ఒక ఆయన్ని, లాగేసినా కానీ నన్ను తోసేసి వచ్చి కర్ర, ఒక కర్ర, ఇదే కర్ర, ఈ కర్రతోటి ఆయన కొట్టేశారు.
లోన కత్తి తీసారా?
మరి ఎక్కడెక్కడ కొట్టారో కొట్టారు. కొట్టి కత్తితో పొడి చేసి ఈలోపు అక్కడ రోడ్డు గుమ్మం దగ్గర ఎవరో అరిచారు, ఎవరో వస్తున్నారు, లైట్ వస్తుందని. ఇంకా అలా వదిలేసి వెళ్ళిపోయారు, ఇంకా పరిగెత్తుకుంటారు. అంతే జరిగింది. మొత్తం ఒక అరగంట జరిగింది ఇది అంతే.
ఎంతమంది వచ్చారమ్మా?
ఇక్కడికైతే ఐదుగురు వచ్చారు, బయట ఒకరు అయితే ఉన్నారు. మరి ఇంకా ఉన్నది నాకు తెలియదు. బయట ఒకరు ఉండడం అంటే పిలిచారు కాబట్టి అర్థమైంది నాకు ఒకరు ఉన్నారని. ఇక్కడ ఐదుగురు, ఇక్కడ ఐదుగురు, మొత్తం ఆరుగురు దాకా వచ్చారన్న. అంటే మిగతా వాళ్ళు బయట ఎక్కడైనా ఎవరైనా ఉన్నారో నాకైతే తెలియదు.
వాళ్ళ
ఇక్కడికైతే వచ్చింది వాళ్ళే.
వాళ్ళ చేతిలో ఏమైనా ఉన్నాయమ్మా?
చేతుల్లో గన్నులు ఉన్నాయి, అలాగే రెండు గన్నులు ఉన్నాయి, కత్తి, టార్చ్ లైట్లు, చిన్న చిన్న లైట్లు పట్టుకొని వచ్చారు. అంతే,
ఇంకేమైనా మాట్లాడారా అమ్మా?
ఇంకేం లే, అయ్యే మాటలు. ఇంకా ఏం మాట్లాడతానికి ఛాన్స్ ఇవ్వలేదు. బతిమాలినా కానీ మేము అరిచేస్తున్నాం, అరవకండి అంటున్నారు, ఫోన్లు చేస్తారు మీరు, మీరు ఫోన్ చేయొద్దు, ఎటు కదలడానికి వీల్లేదని గన్నులు పట్టు అటొకటి ఇటొకటి గన్ను పట్టుకొని ఉన్నాడు.
నిన్ను బయటికి లాగేసి కూడా చెప్పు.
నన్ను బయటికి లాగేశారు. బయటికి లాగేసి అక్కడ ఒకటి నా చెయ్యి పట్టుకొని కర్ర పట్టుకొని ఉన్నాడు నన్ను కొడతాకి కదిలితే. ఇంకొకడు వచ్చేమో ఒక ఆయన ఇక్కడ ఉన్నాడు, ఇంకొక ఒక్కడే వెళ్ళి కొట్టేసి పొడి చేసి వెళ్ళిపోయాడు.
వాళ్ళ వేషధారణ ఎట్లుందమ్మా? అంటే
మామూలుగా వాళ్ళ లాగా బట్టలు అయితే వేసుకోలేదు, మామూలు బట్టల్లోనే ఉన్నారు.
షార్ట్లు వేసుకున్నాను.
షార్ట్లు వేసుకొని షర్ట్లు వేసుకొని ఉన్నారు, మామూలు బట్టలు వేసుకొని.
ఎన్ని గంటలు జరిగిందమ్మా కరెక్ట్గా?
ఒక్క నిమిషం.
పదిన్నర పదకొండు ఆ టైంలో.
ఎప్పటికప్పుడు పొలిటికల్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి B B six Telugu channel.